Hi friends, welcome to my channel. నా పేరు రాజేశ్వరి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఈరోజైతే కొద్దిగా వాన వస్తుంది, వర్షం పడుతుంది అనేసి నేను కొద్దిగా లేట్గా లేసుకున్నాను అనమాట. టైం అయితే పదవుతుంది. ఇప్పుడే వంట చేద్దామని వచ్చినాను. ఉర్లగడ్డ బఠానీలు కూర చేద్దామని అన్నీ రెడీ చేసుకున్నాను. అంటే మేము మసాలాలు అయితే ఎక్కువ తినమన్నమాట, అందుకే మేము అన్నీ అలాగే నూనెలో వేయించుకొని చేసుకుంటాము. ఇదిగో పచ్చి బఠానీలు నైటే నానబెట్టుకున్నాను. ముందుగా అయితే ఆయిల్ వేసుకున్నాను. చాలా చాలా వర్షం పడుతుంది ఇప్పుడు రెండు రోజులుగా ఎక్కువగా పడుతుంది అన్నమాట. ఇక్కడైతే రోడ్ల మీద నీళ్ళు కూడా వచ్చేస్తున్నాయి. యూట్యూబ్ ఛానల్ అయితే ముందు కూడా రెండు ఛానళ్ళు పెట్టినాను నేను, అప్పుడు సక్సెస్ కాలేకపోయినాను. ఇప్పుడైతే మూడో ఛానల్ అనమాట. ముందైతే నాకు ఫోన్ లేదు, తర్వాత మా ఆయనతో గొడవ వేసి నాకు ఫోన్ కావాలని తీసుకున్నాను అనమాట. తీసుకొని యూట్యూబ్ ఛానల్ పెట్టుకుందామని తీసుకున్నాను. ముందైతే రెండు ఛానల్ సక్సెస్ కాలేదు, ఎందుకో తెలియదు. ఎప్పుడన్నా సరే మనం యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలనే ఉద్దేశంతో అయితే పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను.
అదేంటి మేడం, ఫ్రెష్ అప్ అయి డ్రెస్ చేంజ్ చేసుకుని ఫర్దర్ ఎలా ప్రొసీడ్ అవ్వాలో డిస్కస్ చేద్దాం.
వీతో రూమ్ షేరింగ్ ఏంటి అసహ్యంగా. హే లుక్, అవుట్ హౌస్ లో వాచ్మెన్ రూమ్ ఉంది, వాష్రూమ్స్ అవి వాడుకో. నా రూమ్ లో చాప ఉంది, టవల్ వేసుకుని పడుకో. టవల్స్ బెడ్షీట్స్ ఏం పడితే అవి ముట్టుకో, అసహ్యం నాకు.
చాలా చాలా కష్టాలు పడ్డామండి. అంటే ఏదైనా సరే కష్టపడితేనే కదా ఫలితము, లేకుంటే రాదు. నాకు తెలిసిన వాళ్ళు కూడా చాలామంది యూట్యూబ్ ఛానల్ పెట్టి చాలా సక్సెస్ అయ్యి ఈరోజు ఒక రేంజ్లో ఉన్నారు. ఇల్లు కూడా లేకుండా ఉండే పరిస్థితిలో ఉన్నారు.
నీ ఐడెంటిటీ దొరికింది.
ఈరోజు ఇల్లు కట్టుకొని
ఇది నీ బ్యాగ్ లో దొరికింది.
ఒక వెల్ సెటిల్లో ఉన్నారు.
ఇది ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్. ఇది యుఎస్ ఏవియేషన్ అకాడమీలో నీకున్న పైలట్ ట్రైనింగ్ ఫ్లయింగ్ కార్డ్. ఇది.
స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో నువ్వు లాస్ట్ ఇయర్ ఎంబీఏ కంప్లీట్ చేసిన అదే కాదు. ఇవన్నీ ఆల్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ లో
అలాగే చాలా చాలామంది కూడా యూట్యూబ్ పెడతారు, కానీ వీడియోలు డైలీ ఏదో ఒకటి పెడతా ఉంటే మనకు మోనిటైజేషన్ అనేది ఆన్ అవుతుంది.
నాకు కూడా అలానే అనిపించింది. ఒకసారి అనుకో, నాకే అనిపిస్తుంది.
ఖచ్చితంగా యూట్యూబ్లో పేమెంట్ కూడా వస్తుంది. మనం ఛానల్ పెట్టేసి వీడియోలు పెట్టకుండా ఉంటే సక్సెస్ అయితే రాదు.
ఏ, ఎంత టార్చర్ పెట్టారో మమ్మల్ని.
బఠానీలు అయితే వేసుకుంటున్నాను.
నేను ఒక్కసారి ఆగు.
ఏ జరుగు.
నేను చెప్పే మాట ఒకసారి విను.
నేనే విన్ను.
స్వప్నిక, ప్లీజ్.
ఇప్పుడు ఎవరైనా సరే యూట్యూబ్ని ఒక ప్లాట్ఫామ్ లాగా ఉపయోగించుకొని దీంట్లోనే ప్రతి ఒక్కరూ ఇందులోనే బాగా సంపాదించుకుంటున్నారు. నాకు తెలిసిన ఫ్యామిలీ ఒకటి ఉన్నారు.
ఇంకా పళ్ళు తీసుకో.
వాళ్ళైతే ఇల్లు లేదు, తినడానికి కూడా లేకుండా ఉండే పరిస్థితి అన్నమాట.
సరిపోతుంది.
వాళ్ళైతే యూట్యూబ్ పెట్టి ఈరోజు వాళ్ళ ఇల్లు కోటీశ్వర్లు కూడా కట్టరు, ఆ విధంగా కట్టుకొని భలే ఉన్నారన్నమాట. వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను అదే విధంగా ఉండాలని ఒక ఆశతో యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. లాస్ట్లో కారం వేస్తున్నాను.
శ్రీమద్ విరాట్ వీర బ్రహ్మేంద్ర స్వామి చరిత్ర ఈ రోజు రాత్రి ఏడు గంటలకు మీ జెమినీ మూవీస్ లో మస్తు మ్యాట్నీ షో. మీ అక్క రేబాన్ అంటే నువ్వు రైబాన్ తెచ్చేవిటి? మీకు తెలదా? రేబాన్
వేసుకొని కుక్కర్ అయితే మూత పెట్టుకొని ఒక మూడు విజిల్ తర్వాత అయితే దించేసుకుంటాను.
నిద్ర పట్టకపోతే
ఈరోజు యాక్చువల్గా పనికి పోయి ఉండాలి, కానీ వర్షం కారణంగా నేనైతే పనికి కూడా పోలేదు. నేనైతే గార్మెంట్స్లో పని చేస్తాను. అదే రెడీమేడ్ బట్టలు కుడతారు కదా, ఆ వర్క్ చేస్తాను. ఈరోజు వర్షం కారణంగా పోలేదు. ఒక్కరోజు లీవ్ వేసిన వాళ్ళు అరుస్తారు, అయినా సరే ఈరోజేమో ఉండిపోయినా.
நீ அல்ட்ராடெக்கை மட்டும் தான் சூஸ் பண்ணிருக்க. எதனால?
பெரியப்பா, அப்பா தான் கத்து கொடுத்தாரு, வாழ்க்கையில ஒரு தடவை தான் வீடு கட்ட முடியும்னு.
ம் சாதிச்சிருக்க.
வீடு ஒண்ணு, வாய்ப்பு ஒண்ணு. அதனால சிமெண்டும் நாட்டின் நம்பர் ஒன் அல்ட்ராடெக்.
நீங்க ஏன் தமிழ் மேட்ரிமோனி சூஸ் பண்ணீங்க?
ஏன்னா இதுல எக்கச்சக்க சாய்ஸ் இருக்கு.
ఆఖరిగా వచ్చి తినడానికి కూర్చున్నాము.
நம்ம தமிழ் மேட்ரிமோனி மூலமா
వేడివేడిగా ఉంది అన్నము.
இதுக்கு மேல என்ன வேணும்? தமிழர்களின் நம்பர் ஒன் சாய்ஸ்.
వర్షం పడుతుంది కాబట్టి వేడివేడిగా తిన్ తినడానికి అయితే బాగుంటుంది.
ஆயிரம் பேர் திசை திருப்பினாலும் சரியான முடிவெடுக்கிற நீங்க ஒவ்வொருத்தரும் ராஜா.
ஒரு எரிமலை.
இப்பதான் புரியுது. ஏங்க கண் கலங்குறீங்க?
இல்ல, நான் ஒரு அண்டர் கிரவுண்ட் டான்ங்கிறத இவ்வளவு நாளா உங்ககிட்ட ஒளிச்சு வச்சிருந்தேன். இப்ப நீயே கண்டுபிடிச்சிட்ட. என்னை விட்டு போயிட மாட்டியே.
என்னங்க நீங்க?
டைகரை டச் பண்ணாதவங்க.
ஏங்க?
ஏன்னா என்னைக்கு இருந்தாலும் எனக்கு ஒரு என்கவுண்டர் காத்துக்கிட்டே இருக்கு.
சும்மா மார்க்கெட்ல விளையாடாதீங்க.
அப்ப வீட்டுல விளையாடுறாங்கறியா? எல்லாம் கேட்டு
நான் ஒண்ணும் கேட்கல.
அண்ணி, படம் ஆரம்பிக்கிறதுக்கு முன்னாடி அண்ணன் இங்க வந்துருவார்ல?
வந்து என்ன பண்ண போறாரு? இருக்கிற கூட்டத்தை பார்த்தா டிக்கெட் கிடைக்காது போல இருக்கு. டிக்கெட்டே கிடைக்காதா? யாரு
తినడానికైతే కూర్చున్నాము. విధంగా అయితే మసాలా ఏము కాబట్టి అలాగే అన్ని నూనెలో వేయించుకొని చేసుకుంటాము. మసాలా తింటే మాకు అవ్వదు కాబట్టి మేము ఇలాగే చేసుకొని తింటాము.
இவ்வளவு சின்ன வேலையெல்லாம் செய்யணும்னு பார்த்தேன். அது நான் செக் புக் எடுத்து வந்தேன் அவசரத்துல. அப்பாட்ட கொஞ்சம் கேஸ் வாங்கிட்டு
ஆ, இருங்க. அப்பா, அப்பா, ஒரு ஐநூறு ரூபாய் கொடுங்க, உங்க மாப்பிள்ளை கேக்குறாரு. இந்தாங்க புடி, சீக்கிரம் போங்க.
Okay friends, bye.